ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడు ఒక ఇంపార్టెంట్ లేటెస్ట్ అప్డేట్ అయితే అందించారండి. ఆ వివరాలు ఏంటనేది వీడియో రూపంలో తెలుసుకుందాం. మీకు సూటి ప్రశ్న అండి, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటి వరకు పెన్షన్లు అనేది దాదాపు 22 తారీఖు నుంచి అయితే ప్రభుత్వం అయితే రిలీజ్ చేసినట్లు ఒక ప్రకటన అయితే ఆర్డర్ అయితే జియో రిలీజ్ చేసింది. సో మీరు కనుక ఇక ఏ జిల్లాకు సంబంధించినటువంటి వ్యక్తులు ఒకవేళ మీరు పెన్షన్ తీసుకుంటే ఎస్ అని, పెన్షన్ తీసుకోకపోతే నో అని, మీరు పెన్షన్ తీసుకున్నట్లయితే సో ఏ జిల్లా వారు ఎంత పెన్షన్ తీసుకున్నారు అనేది కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మీ కామెంట్ను ఇతరులు కూడా చెక్ చేసినప్పుడు వారికి యూస్ఫుల్ అవుతుంది, వారు కూడా తెలుసుకుంటారు. ఒకవేళ మీకు గనక పెన్షన్ తీసుకోకపోతే ఇంకా రాలేదనుకో, ఒకవేళ వచ్చిన వెంటనే ఒకవేళ వస్తే కనుక పెన్షన్లు అనేది ఎప్పుడు వచ్చింది ఏందనేది ఇతరులు కూడా కామెంట్కు రిప్లై ఇచ్చే ప్రయత్నం చేయండి. ఇక మిత్రులకు కూడా ఉపయోగపడుతుంది కాబట్టి. మంత్రి సీతక్క అయితే ఏదైతే ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి తాజాగా వీళ్ళందరూ కూడా అనర్హులుగా అయితే తొలగిస్తున్నామని చెప్పడం జరిగిందనమాట. దాదాపు ఈ సంఖ్య వచ్చేసి మనకు 5,000 చిల్లర అయితే ఉందట. సో దీనివల్ల అనర్హులకు అంటే ప్రభుత్వం ఉద్యోగులకు సంబంధించి అదేవిధంగా అనర్హులుగా మరి ఆసరా పెన్షన్లు ఇటు ప్రభుత్వ ఉద్యోగులు వచ్చేటువంటి 20,000, 10,000 పెన్షను, దాంతోపాటు ఆసరా పెన్షన్లు 2,000, 4,000 రూపాయలు కూడా తీసుకుంటున్నారట. ఇక కార్పొరేషన్ సంబంధించినటువంటి ఒక వ్యక్తి కూడా అంత స్థాయిలో ఉన్న దివ్యాంగ పెన్షన్ కూడా తీసుకున్నారని బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఎలాంటి తప్పిదాలు జరిగాయని. సో మొత్తం మీద అయితే అటువంటి పెన్షన్లు కూడా పూర్తి స్థాయిలో కూడా రద్దు చేస్తామని చెప్పారు. చాలామంది మిత్రులు కామెంట్ సెక్షన్లో నిన్న అడిగారు. ఇక కొన్ని జిల్లాలకు సంబంధించి అనగా రంగారెడ్డి, నిజామాబాద్ కావచ్చు, హైదరాబాదు, సిద్దిపేట, రాజన్న సిరిసిల్ల, జగిత్యాల, వరంగల్, మేడ్చల్, ఇక అదేవిధంగా జనగాం, ఖమ్మం ఇలాంటి జిల్లాలకు సంబంధించి ప్రాముఖ్యంగా అడిగారు. సో వీరికి మాత్రం పెన్షన్లు అయితే రాలేదు. సో మరి రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్లు అనేది మంజూరు చేశామని చెప్తున్నారు. మరి ఎందుకు లేట్ అవుతుంది అంటే ఒకటో నెల పెన్షన్లు దాదాపు ఇస్తామని చెప్పేసి గతంలో డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క ఎలక్షన్ టైంలో చెప్పారు. అది ఒకసారి గుర్తు చేస్తున్నాను. అయితే తాజాగా ప్రభుత్వం అయితే దీనిపైన ఆగస్టు నెలకు సంబంధించి ఆసరా పెన్షన్ పంపిణీకి ప్రభుత్వం కసరు పెట్టిందట, అయితే మొదలు పెట్టిందనమాట. మొత్తం మీద అధికారులు దీనికి సంబంధించి నెల పెన్షన్లు పంపిణీ వాలంటీర్ పక్కన పెట్టారు. ఇది ఎక్కడ అంటే మనకు ఆంధ్రప్రదేశ్ సంబంధించినటువంటి రాష్ట్రంలో. ఎందుకంటే ఈ నెల 31వ తేదీ నుంచి బ్యాంకు నుంచి డబ్బులు విత్డ్రా చేసుకుని 1వ తేదీ నుంచి డిస్ట్రిబ్యూటర్లు అయితే మొదలు పెట్టబోతున్నారు. మొత్తం మీద ఇక్కడ దివ్యాంగుడు అయినటువంటి ఏదైతే వాసుదేవరెడ్డి దివ్యాంగుల కార్పొరేషన్ సంబంధించి చైర్మన్ 2017 మే 29న అప్పటి ప్రభుత్వం నియమించింది. తర్వాత 2 సార్లు కూడా ఆయన పదవీకాలం పొడిగించింది. లక్ష పైగా జీతం, అలవెన్స్లు, కారు, ఇతర సౌకర్యం కల్పించింది. 6 ఏళ్ల పదవిలో కొనసాగిన ఆ టైంలో కూడా పెన్షన్లకు సంబంధించి ఏదైతే తీసుకున్నారట మొత్తానికి ఇప్పటికే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అసెంబ్లీ అనేది ఈ రోజు కూడా స్టార్ట్ అయింది కాబట్టి ఆ బడ్జెట్లో అయితే నిధులు కేటాయింపులు అయితే జరిగింది. దాదాపు ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి 14,000 నుంచి 15,000 కోట్ల రూపాయలు అయితే సిద్ధం చేశారు. గతంలో 10,000 కోట్ల రూపాయలు ఉంటే ఇప్పుడు ప్రస్తుతానికి ఒక 4,000 కోట్ల రూపాయలు అయితే యాడ్ చేయడం అయితే జరిగిందనమాట. అంటే ప్రతి నెల చూసుకున్నట్లయితే దాదాపు 800 కోట్ల నుంచి దాదాపు 2,000 కోట్ల రూపాయల వరకు అయితే ఖర్చు అవుతుంది. ఇప్పుడు మనకు మంత్రి సీతక్క గతంలో తెలియజేశారు, పెంచిన పెన్షన్లు, కొత్త పెన్షన్లు బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్నప్పుడు, ఇప్పుడు ఆ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక అధికారంలోకి వచ్చినాక పెన్షన్లకు సంబంధించి అధికారులు పూర్తి స్థాయిలో డాటాను కూడా సేకరిస్తున్నారని చెప్పారు. అయితే ఈ తరుణంలో వీటన్నిటికీ నిధులు కనుక కేటాయించాలంటే బడ్జెట్లో మేము పెడతామని చెప్పేశారు. అంటే 23,000 కోట్ల రూపాయలు అయితే సిద్ధం చేసి బడ్జెట్లో పెడతా ఉన్నారు. కానీ మనకు కంటతొడుపుగా 14 నుంచి 15,000 కోట్లు మాత్రమే ఇచ్చారు. అంటే ఎంత వ్యత్యాసమే ఉందో, మరి ఎంతమందికి కట్ చేస్తారు, ఎంతమందికి ఇస్తారు అనేది ఒకసారి మనం అర్థం చేసుకోవాలి. ఇక నుంచి అయినా ఆసరా పెన్షన్లకు సంబంధించి కాస్త ఏదైతే ఉన్నది ఉన్నట్టుగా, అంటే 2,016 రూపాయలు ఇస్తున్నారు కదా, ఆ 2,016 రూపాయలు అయితే ఇస్తాం, తర్వాత 4,016 రూపాయలు ఇస్తున్నారు కదా, అదే కంటిన్యూ చేస్తాం. కేసీఆర్ మాదిరిగా ఒక సంవత్సరంలో ఇప్పుడు ఆ అధికారంలో వచ్చిన తర్వాత 500 రూపాయలు ఇస్తాం, తర్వాత నెక్స్ట్ మంత్ ఈ రకంగా పెంచుకుంటూ చివరాఖరి వరకు పూర్తి స్థాయిలో ఇస్తామన్నారు. కనీసం అట్లయినా చెప్పడం అయితే లేదని చెప్పేసి ఆసరా పెన్షన్ లబ్ధిదారులు అంటున్నారు. ఇక ఎంత మేరకు ఇప్పుడు రేట్లు అనేది విపరీతంగా పెరిగిపోయాయి, నిత్యావసర సరుకులు, అవి మందులు, ఖర్చులు ఇవన్నిటి కూడా సరిపోవడం అయితే లేదు. ఇప్పుడు ప్రస్తుతానికి కొన్ని జిల్లాలలో ఉన్నటువంటి ఆసరా పెన్షన్ లబ్ధిదారులు అయితే మరి ఆందోళన చెందుతున్నారు. ఇప్పటి వరకు కూడా 28 తారీఖు దాదాపు 29 తారీఖు వచ్చింది, అయినా కూడా ఆసరా పెన్షన్లు అనేది చేతికి అందడం అయితే లేదట. సో దీన్ని ప్రభుత్వం అయితే ఒకసారి పట్టించుకొని కనీసం పెన్షన్లు అనేది ముందు ఇస్తే రాష్ట్ర వ్యాప్తంగా బాగుంటుంది. ఎందుకంటే ప్రధానంగా ఉన్నటువంటి సమస్య బడ్జెట్ లేకపోవడం అన్నారు. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల్లో హామీ అయితే ఇచ్చింది, వచ్చిన హామీని నెరవేర్చేందుకు ప్రభుత్వం అయితే సిద్ధం కావాలి. ఎందుకంటే ప్రభుత్వం తాజాగా దీనికి సంబంధించి అనర్హులను తొలగించే ప్రయత్నం చేసి రికవరీ చేస్తున్నప్పుడు పెన్షన్లు అనేది 1 తారీఖున ఇస్తామన్నారు. జీతాలు వారికి జీతాలు వచ్చేవారికన్నా కనీసం 20,000 నుంచి పైకి వస్తాయి. మరి ఆసరా పెన్షన్ల ముచ్చటేంది, మాకు వచ్చేదే 5,000 6,000 రూపాయలు, అంత వచ్చే వరకు 1 తారీఖున ఇస్తే మాకు మాత్రం దాదాపు 28 తారీఖు వచ్చినా కూడా పెన్షన్లు అయితే ఇస్తలేదని చెప్పేసి ఆందోళన చెందుతున్నారన్నమాట. ప్రభుత్వం ఇప్పటికైనా కూడా స్పందించి ఏదైతే ఈ జిల్లాల్లో రాలేదో మిగతా జిల్లాల్లో రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని జిల్లాల పరిస్థితి అయితే ఇదే ఉందట. మొత్తం మీద అయితే 1-2 రోజుల్లో పూర్తి స్థాయిలో అప్డేట్ అవుతుందని చెప్తున్నారు అధికారులను అడిగినప్పుడు. సో చూడాలి, మీరైతే ఆసరా పెన్షన్ ఏ టైంకి ఇస్తున్నారు ఏంది, పోస్ట్ ఆఫీస్లో కనుక పోస్ట్ మ్యాన్ అందిస్తే వారు ఏ టైంలోకి వెళ్ళి తీసుకుంటున్నారు, ఏ టైం వీళ్ళకి డబ్బులు ఇస్తున్నారో ఒకసారి ఫోన్ చేసైనా నేరుగా వెళ్ళైనా తెలుసుకోండి. దానివల్ల చేతికి అయితే డబ్బులు అయితే అందుతాయి, బ్యాంక్ ఖాతాలో కూడా డబ్బులు అయితే జమ చేస్తున్నారు అనమాట. సో మొత్తం మీద అయితే ఆసరా పెన్షన్లకు సంబంధించి మీరు తెచ్చుకున్నట్లయితే కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. సో ప్రభుత్వం ఎంత మేరకు పెంచాలి పెన్షన్లు, ఇక ఎప్పటి నుంచి మనకు పెన్షన్లు ఇచ్చే అవకాశాలు ఉందనేది కూడా మీరు ఏమనుకుంటున్నారు? ప్రభుత్వం అయితే ఈ సంవత్సరంలో కనీసం పెన్షన్లు అనేది కొత్త పెన్షన్లు అదేవిధంగా పెంచిన పెన్షన్లు ఇచ్చే ఆలోచనలో ఉందా మరి ప్రభుత్వం? మీరు అలా ప్రభుత్వం పైన ఇప్పటి వరకు చూసుకున్నట్లయితే ఈ అంశాల పరిగణలోకి తీసుకొని ఏమనుకుంటున్నారు ఏంది అనేది మీ ఒపీనియన్ కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అందరూ కూడా మిత్రులందరికీ వీడియోని షేర్ చేయండి. Thanks for watching.